తీరకుండా ఉండలేవా? కోరికలే దుఃఖానికి మూలమని తెలియదా? శ్రోత్రియశ్చ చాకామక తస్య శ్రోత్రియశ్చ చాకామక తస్య అని వేదం వంద సార్లు చెప్పింది ఆనందవల్లి ఉపనిషత్తు. అకామహతుడైనటువంటి శ్రోత్రియుడు మాత్రమే ఈ ఆనందాన్ని పొందగలుగుతాడు. మనం కామహతులం, మనకెక్కడ ఆనందం ఉంటుంది? మనం గుళ్ళోకి వెళ్ళి కోరికలు కోరుతున్నాం. చివరికి అమర రమణ మహర్షి శుభ్రంగా అరుణాచలంలో కూర్చుని తొడ చర్మం నేలకు అంటుకుపోయేలా బెక్క చచ్చిపోయే తపస్సు చేసి కూడా మనం ఐదు లక్షల మంది వెళ్ళి గిరి ప్రదక్షిణం చేస్తున్నాం కానీ ఆయన చెప్పినట్టు నోరు మూసుకుని ఉండేవాడు ఒక్కళ్ళు ఇక్కడ. నువ్వు నోరు మూసుకో అన్నీ అవుతాయి అన్నాడు. మూసుకోడు, ఓ వాగుతూనే ఉంటాడు, అన్నీ జరగొడుతూనే ఉంటాడు. అక్కడికి వెళ్ళి గిరి ప్రదక్షిణం చేస్తాడు. ప్రతి బస్ స్టాండ్ నుంచి రెండు బస్సులు వెళ్ళిపోతున్నాయి. ఎంత ముదిరిపోయిందో ఇది. ఎందుకంటే అదో ముచ్చట, అదో ముచ్చట. సరదాగా వెళ్ళి తిరిగి ఫోటో తీసే ఫేస్బుక్లో పెట్టాయి, మేము చేసాం, నువ్వు కూడా చేసావు, ఏంటి దానివల్ల కలిసి వచ్చేది? ఆయన ఎందుకు చేయమన్నాడు? పున్నమి వెన్నెలలో ఆ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు పద్నాలుగు మైళ్ళు తిరిగితే అక్కడ గుడిసెలుంటాయి, మేడలుంటాయి, చెట్లుంటాయి, పుట్టలుంటాయి, రాళ్ళుంటాయి, రప్పలుంటాయి, అందమైన ఉంటాయి, అందం కాని ఉంటాయి, కుక్కలుంటాయి, కుక్కల పెంట కూడా ఉంటుంది. సమస్తము ఒకేలా కనపడుతుంది. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాధ్యాత్మనాభేదతః స్వప్నే జాగ్రతి వా ఏష పురుషో మయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమయుదం శ్రీ దక్షిణామూర్తయే. ఈ సమభావం కలగడం కోసం ఆయన గిరి ప్రదక్షిణ చేయమంటే మనం ఏం చేస్తున్నాం? మా కోడలు నీళ్ళు వేసుకోలేదు అందుకని గిరి ప్రదక్షిణ. నీ కోడలు నీళ్ళు వేసుకోకపోతే నష్టమేంటి దేశానికి? ఇది ఏమైనా సూర్యవంశమా చంద్రవంశమా? మనకి ఎంతసేపు స్వార్థం, మన వంశం ఏంటి వంశం ఇక్కడ? నువ్వేనా రఘుమహారాజువా, రాము రాముడు రామచంద్రమూర్తివా? ఎవడికి ఏం చేసావు కనుక దీనికోసం పెడతాం, దానికే రమ్మని అందరిని అంటాం. కానీ భగవంతుడు ఎప్పుడు అవతరిస్తున్నా అంటే మన కోరికలతోటి విషవలయాలు పెరిగిపోయి భయంకరంగా సమాజం తయారైపోయినప్పుడు ఆయన రాజుగాను పుడతాడు, రౌతుగాను పుడతాడు. మీరు దశావతారాలు గమనించండి, మహానుభావుడు పుట్టని కులం లేదండి, అన్ని కులాల్లో పుట్టాడు ఆయన. ఈ కులం ఎక్కువ ఆ కులం తక్కువ అని ఆయన భావించరా. అదే చెబుతున్నాడు, తేజంబొప్పగా నీవ కావ్య మొదలం త్రేతాయుగంతంబునన్ రాజై పుట్టితివి. నీ తేజస్సు అంతా ప్రకాశించే విధంగా త్రేతాయుగంలో రాముడై పుట్టింది నువ్వే కదయ్యా. ఇంక నీ కలియుగంతం బందునన్ రౌతువై వాజిందోలి విరోధులందునుమ దేవా నీవ ఉండెవడు. ఈ కలియుగాంతంలో మళ్ళీ అశ్వారూఢుడైన కలికిగా వచ్చి ఆ గుర్రం మీద ఎక్కి కత్తితో మొత్తం విరోధులను సంహారం చేసేది నువ్వే కదయ్యా. రాజున్ రౌతువు నీవ కావ్య రఘువీరా జనకీ నాయక. ఈ పద్యం తాత్పర్యం నిజంగా మనం అర్థమైతే మన అబ్బాయి రాజు అయినా రౌతైనా ఒక్కలాగే భావించాలమ్మా, ఒక్కలాగే భావించాలి. వాడు చేస్తున్నది మంచి పనా కాదా, అవినీతికి పాల్పడకుండా ఉన్నాడా లేదా, ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా ఉన్నాడా లేదా, అది ముఖ్యం.
అంతేగాని మా వాడు అమెరికాలో పెద్ద ఇల్లు కట్టాడండి, ఐదు కోట్లండి, ఐదు కోట్లు అక్కడ చెప్పు, నోరు మూసుకోమని చెబుతారు, ఇక్కడ చెబుతారు. ఇక్కడ ఆ ఇల్లు ఎంత చేస్తేనేమో వెదురుపాకలు ఇల్లు అది, అది గట్టిగా అంటుకుంటే పోతుంది. మూడు అంతస్తులు కాదు ఆరు అంతస్తులు కట్టిన అమెరికా ఇళ్ళని కూడా ఒక అగ్ని ప్రమాదంతో గోవిందా. పెద్ద విషయం కాదు. ఇక్కడ మనం ఇక్కడ చెప్పేస్తూ ఉంటాం గొప్పలు. ఇక్కడ వెంటనే పక్కా వాడికి పుట్టేసి ఏమిటో మా వాడు కట్టమన్నా కట్టట్లేదు, వాడు ఇంకో గోడ కడతాడు, ఊరుకో నువ్వు. ఈ ఐశ్వర్యాలతోనే పోలిక, ఈ అందాలతోనే పోలిక, ఈ పీ